చెప్పాల్సిన బాధ్యత నాది. తర్వాత మీ ఇష్టం.
ఆయన ఆడ ఇస్తే ఆడ పెడతా ఉన్నాం మేము.
ఎక్కడ?
ఆయన ఆడ ఇస్తే ఆడ పెడతాం.
ఎవరు?
ఆయన ఆడ చెప్తే ఆడ చెప్తాం.
అరే పెట్టుకో అయితే.
ఓకే.
బావా బావా
చేసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయానికి సంబంధించి జరుగుతున్నటువంటి శాకాంబరి అలంకారానికి సంబంధించినటువంటి కార్యక్రమం.
శాకాంబరి అలంకారానికి సంబంధించి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు.
శాకాంబరి అలంకారానికి సంబంధించి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు.
ఏదైతే ఏదైనా సరే
సురేష్, వైర్ లాగేసుకో.
లేదు ప్రాబ్లం ఏం లేదు సార్.
పిన్ను ఉందిరా.
మేము ఇక్కడే మేము ఇక్కడ నిలబడి ఉన్నాం, మీరు అరే మీరు ఎక్కడ రానివ్వండి.
కానీ అంటే మా గుడిలో మమ్మల్ని రాలేరా? అంటే మా దర్శనానికి మమ్మల్ని తెలియరా?
ఓ మీరు ప్రశాంతంగా వచ్చున్నారు, డిస్టర్బెన్స్ జరుగుతుందనే వచ్చాము, డిస్టర్బెన్స్ జరుగుతుందని వచ్చాము.
అసలు మీరు ఎవరు సార్ పోలీసు రావడానికి ఇంట్లోకి? అసలు మీరు ఎవరు? మీకేం సంబంధం? అసలు పోలీసుకి ఏం సంబంధం?
మేము ఉన్నాము, మీరిద్దరు నెట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు.
మేము ఎవరులే
లేదు, మేము మీడియా వాళ్ళే చూస్తా ఉన్నారు కదా, మేము వెళ్తామా? మీరు
నీకేం సంబంధం లేదు.
మీరు కూడా
ప్రాణం పెట్టి
ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు.
ప్రాణం పెట్టి
ఉన్నారు మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు ఒకరికొకరు నెట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
ఏం లే, మీరు వచ్చాకే జరిగింది అంతా.
లేకపోతే
మీరు రాకముందు ఏమీ లేదు. మీరు వచ్చాకే మేము మీరు వచ్చాకే మీరు వచ్చాకే జరిగింది సార్ ఇది.
మీరు జరుగుతుంది కాబట్టి మేము వచ్చాం, మీరు చేసుకున్నారు కాబట్టి మేము వచ్చినాం.
మీరు వచ్చాకే జరిగింది ఇది.
వాళ్ళనా
నిన్న జరిగింది అదే, నిన్న ఔరస్ సార్ చేసింది అదే, నిన్న జరిగింది లేదా మీరు వచ్చాకే జరిగింది విషయం.
జరుగుతుంది కాబట్టి వచ్చాం. ఇప్పుడు.
అది ఓహో ఓహో అమ్మవారి గుడి ప్రాణం బట్టి కట్టుకున్నాం సార్ మేము, అందరి సహకారమే. మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. నాయకుల గురించి మాట్లాడితే ఎలాగా? నాయకుల గురించి మాట్లాడితే అట్ట అసలు ఎవరు సార్ అసలు మాకే సార్ మా గుడికి మేము వచ్చాము ఈరోజు.
ఎందుకు కంట్రోల్ చేసి
మా గుడి మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోలే. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది మా కమిటీ. ఆ కమిటీకి సంబంధించి దాదాపుగా రెండు వేల ఏడు వందల కేజీల కూరగాయలతోటి, ఐదు వందల కేజీల పళ్ళతోటి, రెండు వందల కేజీల పుచ్చకాయలతోటి దాదాపు ఐదారు వందల కేజీల కరివేపాకు, ఇవన్నీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకారం రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఆ యొక్క ఏర్పాట్ల పరిశీలన రేపు ఉదయాన వందలాది వేలాది మంది భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చూడటానికి మాత్రమే జరిగి తంటాలకి మరి ఇంకో దానికి మేము రాలేదు. మేము రాలా, మీ కబుర్లకి రాలా. మా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచనతోనే వచ్చాం. ఏదైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఆగస్టు పద్దెనిమిది జరిగే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి జ- జనరల్ బాడీ సమావేశానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది ఈ పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు జరుగుతున్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఈ యొక్క ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులందరినీ కూడా ఆ రోజు పిలుస్తాం. ఏదైతే మాకు రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కావాలని అడిగినటువంటి పెద్దలకి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమం రోజు వాళ్ళు యాక్సెప్ట్ తీసుకుంటే బంగారంగా తీసుకోమని చెప్పాం. ఇప్పుడు కూడా మేము ఆ మాట మీదే ఉన్నాం.